ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు కేవలం ఒక పండుగ కాదు, అది ఒక మహాయజ్ఞం, ఒక అపురూపమైన ఆత్మ ప్రక్షాళన. ఈ సమయంలో సృష్టిలోని సర్వశక్తి స్వరూపిణి అయిన జగన్మాతను ఆమె తొమ్మిది రూపాల్లో ఆరాధించడం వెనక ఒక లోతైన ఆధ్యాత్మిక భావోద్వేగ ప్రయాణం దాగి ఉంది. పురాణాల ప్రకారం ఈ నవరాత్రులు జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం మహిషాసురుడి సంహారం. అపరిమితమైన బలంతో లోకాలను గడగడలాడించిన మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి దేవతలంతా తమ శక్తులను ఏకం చేసి ఆదిపరాశక్తి దుర్గాదేవిని సృష్టించారు. ఆ శక్తికి శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, బ్రహ్మ కమండలం ఇలా ప్రతి దేవత తమ తమ ఆయుధాలను ఇచ్చి పోరాటానికి సిద్ధం చేశారు. దుర్గాదేవి తొమ్మిది రాత్రులు మహిషాసురుడితో భీకరంగా యుద్ధం చేశారు. పదవ రోజు మహిషాసురుడి తలను ఖండించి అమ్మవారు విజయం సాధించింది. ఆ రోజునే మనం Vijayadashami గా జరుపుకుంటాం. ఈ కథలో లోతైన అర్థం ఉంది. మహిషాసురుడు అంటే మనలోని అహంకారం, దురాశ, కోపం, అసూయ లాంటి చెడుగుణాలు. అమ్మవారి తొమ్మిది రాత్రుల యుద్ధం అంటే వాటిని జయించేందుకు మనం చేసే ఆత్మ పోరాటం. Vijayadashami అంటే మనలోని చెడును జయించి వెలుగును పొందిన రోజు. అందుకే నవరాత్రులు కేవలం పూజలు కాదు, అవి మనల్ని శుద్ధి చేసి సంపూర్ణులుగా చేసే ఆధ్యాత్మిక యాత్ర. ఈ పండుగ మన అందరి జీవితాలలో వెలుగు నింపాలని కోరుకుంటూ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. Please like, share and subscribe my channel. Thank you.